ఈరోజు చికెన్ మరియు కోడిగుడ్లు వినియోగంపై అవగాహన సదస్సుని ఏర్పాటు చేసినటువంటి పౌల్ట్రీ ఫార్మర్స్కు, ట్రేడర్స్ అందరికి కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గుంటూరు నగర ప్రజలకు, యువకులకు, మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు బయట ప్రచారం చూస్తే ఏదో ఫ్లూ వచ్చింది, చికెన్ తినకూడదంటే ఎవరికి వాళ్ళు సింపుల్గా ఎవరికి చెప్పకుండా ఇంటికి తీసుకొని వెళ్ళి అందరు తింటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే బయటకు మాత్రం మీడియా సాక్షిగానో, పేపర్లోనో, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట చదువుకుంటున్నారు, కానీ ఎవరికి వాళ్ళు పక్కన వాళ్ళకి చెప్పకుండా తినడం మాత్రం ఎవ్వరు ఆపలేదని నా ఆలోచన. ఎందుకంటే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దాదాపు ఒక ఎనభై బిర్యానీ పాయింట్స్ ఉన్నాయి. ఎనభై బిర్యానీ పాయింట్స్లో చికెన్ బిర్యానీ ఎక్కువగా అమ్ముతారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళని అడిగితే సేల్ మాత్రం తగ్గలేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఇక్కడ ఈ ప్రజానికానికి చూస్తే కూడా అర్థమవుతా ఉంది. సో ఇప్పుడే పెద్దలు చెప్పినటువంటి విధంగా చిన్నపిల్లల్ని కూడా కోడిగుడ్లు పెడుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఒక బిజినెస్ ఏదైనా ఎక్స్ప్లోర్ అవుతుంది, బాగా పెరుగుతుంది, దాని మీద వందలాది మంది, వేలాది మంది బ్రతికేటువంటి అవకాశాలు ఉన్నటువంటి వ్యాపారాల మీద ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా వాళ్ళని నష్టపెట్టాలి, దాని మీద ఆధారపడినటువంటి వాళ్ళకి ఒక భయం కలిగించాలనే ఆలోచన చాలా వరకు ఉంటుంది. అందులో భాగంగానే ఇటువంటి బర్డ్ ఫ్లూ లాంటి ఒప్పందాలు ఎప్పటికప్పుడు వస్తానే ఉన్నాయి. ఇప్పుడు కాదు, కొత్త కాదు. సో మెనీ టైమ్స్ మేము ఇంతకుముందు కూడా విన్నాం, ఇప్పుడు కూడా వింటున్నాం. కానీ ఈ పదిహేను రోజుల నుంచి, ఇరవై రోజుల నుంచి ఎక్కడ కూడా ఈ బర్డ్ ఫ్లూ వల్ల కానీ లేకపోతే ఇటువంటి ఇన్ఫ్లుయెన్జా వల్ల కానీ ఎఫెక్ట్ అయినటువంటి ఒక్క కేసు కూడా లేకపోవడం మనందరం కూడా చూస్తా ఉన్నాం. కానీ టన్నుల కొద్దీ చికెన్ రోజు అమ్ముతా ఉన్నారు, అనేక రెస్టారెంట్స్లో తింటా ఉన్నారు, ఎక్కడ ఎవరికి ఎఫెక్ట్ అవ్వలేదు. కాబట్టి ఈరోజు వీళ్ళు ఈ ప్రయత్నం చేయడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రజల్లో ఒక అవగాహన కలిగించాలంటే ఇటువంటి మాస్లో చేసి అందరికి కూడా అవగాహన వచ్చేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని చికెన్ అందరి చేత తినిపిస్తూ దీనివల్ల ఎవరికి ఎఫెక్ట్ లేదు అని ప్రమోట్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఒక ట్రేడర్గా, ఒక బిజినెస్ పీపుల్గా వీళ్ళు తీసుకున్నటువంటి ఇనిషియేట్కి వీళ్ళందరినీ కూడా ఆ, సంతో సంతోషంగా వీళ్ళందరినీ కూడా Thanks చెప్తూ, తప్పకుండా ప్రజలు కూడా దీని మీద మరింత లోతుగా అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే చికెన్ ఐటమ్ ఏదైనా కూడా హై టెంపరేచర్ మీద బాయిల్ చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి వైరస్ ఎటువంటి ఎఫెక్ట్ చేయడం అనేటువంటి ఒక నిజాన్ని మనందరం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పేదవారికి నాన్ వెజ్ అంటే అందుబాటులో దొరికేటువంటి ఐటమ్ ఏదైనా ఉందంటే అది చికెన్ మాత్రమే. అందుకని పేదవారికి నాన్ వెజ్ ని దూరం చేసేటువంటి ఆలోచనని పక్కన పెట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వాళ్ళు తినాలనుకున్నప్పుడు దాన్ని వేడి చేసుకొని హాట్ హీట్ టెంపరేచర్ ఎక్కువ టెంపరేచర్తో బాయిల్ చేసుకొని తినాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాని మీద కూడా ఈ ట్రేడర్స్గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ షాపుల్లో డిస్ప్లేలో కంపల్సరీ పెట్టమని చెప్పి ఈ డయాస్ మీద ఉన్నటువంటి ట్రేడర్స్ అందరినీ కూడా కోరుతా ఉన్నా. మీరు ఈరోజు ఏ విధంగా అయితే ప్రమోట్ చేసుకుంటా ఉన్నారో చికెన్ని, తప్పకుండా మీరు అమ్మే చోట కానీ అలాగే హోటల్స్లో కానీ ఎక్కడైతే చికెన్ అమ్ముతా ఉన్నారో అటువంటి చోట తప్పకుండా ఇన్స్ట్రక్షన్ ని మీరందరూ కూడా మెయింటైన్ చేయాలని చెప్పి మీ అందరూ కూడా చెప్తా ఉన్నా. ఇప్పుడే కాదు, any time whenever you are going to eat chicken, అప్పుడు హై బాయిల్ టెంపరేచర్తో చికెన్ని మీరు ఆ, వండుకోవాలనేటువంటి ఒక ఆలోచనని ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కల్పించాలని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఇటువంటి తుఫాన్లు సునామీలు ఎన్ని వచ్చినా కూడా చికెన్ బిజినెస్ ముందుకు సాగుతుంది, తింటారు, అందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పి కూడా భావిస్తూ మీ.